Hello, welcome back to our channel. మీరు కానీ నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు హేమ.
ఇవాళ వ్లాగ్ హైదరాబాద్ లో హౌస్ అయితే చూపిస్తాను, ఎలా ఉంది ఏంటి అని చెప్పి మనం వీడియో అయితే చూసే.
మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ నుంచి నాకైతే కమెంట్స్ వచ్చాయి, హోమ్ టూర్ చూపించమని చెప్పారు. కాకపోతే అది విలేజ్ లో ఉన్న హౌస్, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఎలా ఉంది ఏంటి అని. కాకపోతే ఇప్పుడైతే మనము హైదరాబాద్ లో ఉన్న హౌస్ ఎలా ఉంది, ఈ మొత్తం ఇంటీరియర్స్ ఎలా ఉన్నాయి, ఎంత బాగుందో హౌస్ మొత్తం కూడా ఒకసారి అయితే మనం ఇవాళ వీడియోలో అయితే చూసేద్దాము. ఈ హౌస్ మేము యాక్చువల్ గా హైదరాబాద్ లో కొనుక్కోవాలి అనుకున్నాము. ఇది మొత్తం కూడా ఇంటీరియర్ అంతా కలిపి అయితే వచ్చింది. కానీ మేము తీసుకుంటున్నామా లేదా అనేది నేను లాస్ట్ లో అయితే చెప్తాను. ఇప్పుడైతే మనం Home Tour Video అయితే చూసేద్దాము. ఇది మొత్తం అలాగే డెకార్ చేసి ఫుల్ సెట్ గా అయితే మనకు అమ్ముతున్నారు. ఇది ఎవరో కాదు రెడీ చేసింది, ఇది మా మామే చేశారు. 1 ఇయర్ బ్యాక్ ఈ హౌస్ లో అయితే ఉన్నాము. ఆల్మోస్ట్ ఒక 1 మంత్ వరకు అయితే ఉన్నాము. అప్పుడు చూసిన హౌస్ కి ఇప్పుడు చూసిన హౌస్ కి అసలు ఫుల్ చేంజ్. అప్పుడు ఎలా ఉండేదంటే అస్సలు బాగుండేది కాదు, టు బీ ఫ్రాంక్. ఇప్పుడైతే ఫుల్ రెనోవేషన్ చేసి చాలా అంటే చాలా బాగా చేశారు. మొత్తం ఇవాళ వీడియోలో అయితే మనం చూసేద్దాము. ఇక్కడ కనిపిస్తుంది వచ్చి ఎంట్రన్స్. ఎంట్రన్స్ నుంచి మనకి ఇక్కడ హాల్ ఉంటుంది. ఇంకా హాల్ నుంచి మనం అలా వెళ్ళామంటే డైనింగ్ హాల్ ఉంటుంది. మొత్తం కూడా చూసేద్దాము. నెక్స్ట్ డైనింగ్ హాల్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి వస్తువు కూడా మనకైతే చాలా అంటే చాలా ఇంప్రెసివ్ గా అనిపిస్తుంది. ఇంకా మనం డైనింగ్ హాల్ నుంచి ఇలా వచ్చామంటే ఇక్కడ మనకు ఒక బాల్కనీ కూడా ఉంది. ఇక్కడ మా మామ అయితే చాలా బాగా బ్యూటిఫుల్ గా అయితే అరేంజ్ చేశారు. మొత్తం ట్రీస్ అలా అయితే పెట్టారు. అంటే ఎవరైతే నేచర్ లో ఉండాలి, నేచర్ లవర్స్ అయితే ఉంటారో వాళ్ళకైతే ఈ హౌస్ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. నేను కూడా బేసిక్ గా నేచర్ లవరే. నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం ట్రీస్, పొలాలు అలాంటివంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నేను అలానే పెరిగాను. మా హౌస్ ఉండేది కూడా అలాగే ఉండేది, చుట్టూ పొలాల్లో మా హౌస్ ఉండేది. అలా పెరిగిన దాన్ని కాబట్టి నాకు కూడా అలాగే ఇష్టం హౌస్ అలా డెకోర్ చేసుకోవాలని. దానికంటే పదింతలుగానే ఉంది హౌస్. మీరు చూడొచ్చు ఎంత బాగుందో. ప్రతి వస్తువు కూడా మొత్తం ఫుల్ఫిల్ చేసి అయితే నీట్ గా అరేంజ్ చేశారు. ఎంత బాగుందో కదా చూడడానికి.
ఈ ఐటమ్స్ అయితే మొత్తం ఆల్మోస్ట్ ఐకియా చాలా దగ్గర నుంచి అయితే మా మామ కలెక్ట్ చేశారు.
ఈ హౌస్ యాక్చువల్లీ 2 BHK, నేను చెప్పనే లేదు కదా, 2 BHK అన్నమాట. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్ళామంటే ఇక్కడ మనకు షింక్ లాగా అలా అయితే అరేంజ్ చేశారు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో కదా. మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేస్తే ఏ వస్తువు కూడా మనం కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. అంటే రెడీ టు మూవ్ అన్నమాట. ప్రతి వస్తువు అన్ని ఫుల్ సెట్ లో అయితే ఉన్నాయి మనకు. జస్ట్ వండుకోవడానికి కొన్ని తెచ్చుకోవాలి, మన బట్టలు తెచ్చుకుంటే సరిపోతుంది. అలా అయితే నీట్ గా అరేంజ్ చేశారు. ఎంత బాగుందో కదా హౌస్ అయితే. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్ళామంటే మనకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ చూసే లోపు ఇక్కడున్న థింగ్స్ అయితే ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ప్రతి వస్తువు కూడా ఎంత క్యూట్ గా ఉందో కదా. ప్రతిదీ మనకు చూడంగానే చాలా అయితే బాగా నచ్చుతుంది. మనకి ఇక్కడ ఒకటి వచ్చి మాస్టర్ బెడ్రూమ్ ఉంది, ఇంకొకటి నార్మల్ బెడ్రూమ్ అండ్ హాల్లో మనకైతే వాష్రూమ్ అయితే వస్తుంది.
ఇప్పుడు మనకు ఇక్కడ హాల్లోనే మనము వాష్రూమ్ ఎలా ఉంటుందో కూడా చూసేద్దాము. అది కూడా ఎంత నీట్ గా ఉందో తెలుసా. జనరల్ గా ఎవరు వాష్రూమ్ టూర్ అయితే చేయరు, బట్ నేనైతే చూపిస్తాను. అంటే దాంట్లో ఉన్న థింగ్స్ నాకు బాగా నచ్చాయి, అందుకని చెప్పి చూపిద్దామని అయితే నేను అది కూడా చూపిస్తున్నాను. అంటే మొత్తం రెనోవేషన్ చేశారు కదా, ఇంకా ఎవరు యూజ్ చేయలేదు కాబట్టి చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. ఇక్కడ మనకు అక్కడ చూపిస్తుంది టాయిలెట్ క్లీనర్ అన్నమాట. అది కూడా ఎంత బాగుందో చూడు, బ్రాస్ ఐటమ్స్ అయితే వచ్చింది. ఇంక ఇక్కడ మనకైతే షాంపూ బాటిల్, ఇంకొకటి బ్రషెస్ పెట్టుకోవడానికి అవి కూడా మనకైతే ఆల్రెడీ ఉన్నాయి. అవి కూడా ఎంత క్యూట్ గా ఉన్నాయో చూడండి. ఒక రెంట్ హౌస్ లోకి వెళ్ళినప్పుడే మనం చాలా థింగ్స్ కొంటాము. అలాంటిది మన ఓన్ హౌస్ కొనేటప్పుడు అన్ని ఉన్నాయంటే చాలా గ్రేట్ కదా. ఇంకా అక్కడి నుంచి మనం కొంచెం ముందుకు వచ్చామంటే ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా మనకు మళ్ళీ లైట్ గా బాల్కనీ టైప్ లో అయితే సెటప్ అయితే ఉంటుంది విండోస్ నుంచి. ఇక్కడ విండోస్ నుంచి అయితే మనం గ్రీనరీ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మీరు కూడా చూడొచ్చు ఎంత బాగుందో. అంటే అలా ఈవినింగ్ టైమ్స్ లో కూడా చిల్ అవ్వచ్చు బెడ్రూమ్ లో కూడా మనము. ఇంకా మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి ఇక్కడ మనకు వాష్రూమ్ కూడా అటాచ్ అయితే వస్తుంది. నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. కింద మనకు కబోర్డ్స్ కానీ, అంటే కబోర్డ్స్ కూడా అసలు కాంప్రమైజ్ అయ్యేటట్టు అస్సలు లేవు. ఎన్ని క్లాత్స్ అయినా కూడా మనకు దీంట్లో ఫుల్ గా ఫిట్ అయితే అయిపోతాయి. ఇక్కడ ఉన్నవైతే మా మామ షర్ట్స్ అవైతే ప్రస్తుతానికైతే ఇక్కడ పెట్టున్నారు. అవి కూడా చూసారా ఎంత నీట్ గా అయితే ఆర్గనైజ్ చేశారో. షెల్ఫ్స్ కూడా మనకు చాలా లుకింగ్ వైజ్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ షెల్ఫ్ లో ఉన్నవి అన్ని కూడా కొత్త వస్తువులే, అంటే యూజ్ చేయనివి అన్ని కొత్తవి అయితే అక్కడైతే జస్ట్ ప్రస్తుతానికైతే అక్కడైతే ఉంచారు ఈ షెల్ఫ్ లో. చూసారు కదా, షెల్ఫ్ కూడా మనకైతే ఫ్రీగా అయితే ఉంది. ఇంక ఇక్కడ మనకు బెడ్రూమ్ లో కూడా ఒక మిర్రర్ అయితే ఉంది. ఇక్కడ నుంచి మనం ఇక్కడ కొన్ని పిక్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా చూసారా ఎంత నీట్ గా అయితే ఉన్నాయో. అంటే బెడ్రూమ్ లో కూడా కైండ్ ఆఫ్ ఒక పీస్ కైండ్ ఆఫ్ మనం ఇలా ఫొటోస్ చూసినప్పుడు మనకు అనిపిస్తుంది కదా ఎంత బాగున్నాయో కదా. ఇక్కడ మనకు మళ్ళీ ఒక వాష్రూమ్ అయితే ఉంది, అది కూడా ఒకసారి చూసేద్దాము. జస్ట్ మినిమల్ వాష్రూమ్స్ లో ఏముండాలి అవైతే జస్ట్ అయితే అలా పెట్టినారు. ఇక్కడ నుంచి అయితే మనం ముందుకు వెళ్ళిపోదాము. ఇక్కడ మనకు కిచెన్ సెక్షన్ అయితే ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఇక్కడ కిచెన్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా వెంటిలేషన్ బాగుంది యాక్చువల్ గా, లైట్ కూడా అవసరం లేదు. ఇంకా మేము వీడియో కోసం అని చెప్పి లైట్స్ అయితే ఆన్ చేసాము. విండోస్ ఓపెన్ చేసుకుంటే చాలు, ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంది. ఇక్కడ కిచెన్ లోనే మనకు ఇంకొక బాల్కనీ కూడా వస్తుంది. ఈ హౌస్ లో గ్రేట్ థింగ్ ఏంటంటే ఎక్కడ చూసినా మనకు ఓపెన్ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ జస్ట్ నేను డోర్ వేస్తున్నాను, అంటే లైటింగ్ పడుతుంది కబోర్డ్స్ అని చెప్పి సరిగ్గా రావట్లేదు అని అనిపించి ఇంకా డోర్ అయితే క్లోజ్ చేశాను. ఆ డోర్ మనం ఓపెన్ చేసామంటే మనకు బాల్కనీ అనేది ఇంకొకటి వస్తుంది. ఆల్రెడీ ఒక బాల్కనీ అయితే మనం చూసాం కదా డైనింగ్ హాల్ దగ్గర. ఇది మనకు మళ్ళీ కిచెన్ దగ్గర కూడా ఇంకొక బాల్కనీ అయితే ఉంది, అది కూడా చూసేద్దాము. దానికంటే ముందుగా మనకి ఇక్కడ కిచెన్ లో ఉన్న సామాన్లు కూడా చూద్దాము. అన్ని గ్లాస్ ఐటమ్స్ ఇంకా పింగాణి ఐటమ్స్ అయితే ఉన్నాయి. అవి కూడా మనకు ఆల్రెడీ స్టోర్ చేసి నీట్ గా సెటప్ చేసి అయితే పెట్టేశారు. ఇంకా ఇవన్నీ కబోర్డ్స్ అన్నమాట. ఇవి కూడా చాలా స్పేషియస్ అయితే ఉంది. ఇంకా మనం జస్ట్ బయటకు వచ్చామంటే ఇక్కడ మళ్ళీ ఇంకొక బాల్కనీ, ఇక్కడ మళ్ళీ చెట్లు అయితే పెట్టారు మా మామ.
ఎంత బాగున్నాయి కదా. నాకు ఈ ట్రీస్ చూస్తేనే నాకు చాలా బాగా అనిపించింది. ఎంత ఓపెన్ ప్లేస్ ఉందో. ఇంకా కూడా మనము ట్రీస్ చాలా పెట్టుకోవచ్చు. ఇంకా ప్లేస్ కూడా ఉంది. ర్యాక్స్ లాగా అయితే అరేంజ్ చేశారు. మనం ఇంట్లోనే కూడా లైక్ లీఫీ వెజిటేబుల్స్ అలాంటివి కూడా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. హైదరాబాద్ లో ఉన్న ఎక్కడున్నా ఇలా మనకు ఓపెన్ ప్లేస్ దొరకాలే కానీ ఏమైనా చేసుకోవచ్చు మనం. ఇంకా జస్ట్ మనము వంట రూమ్ లో నుంచి ఇలా బయటకు వచ్చేసామంటే ఇంకొక బెడ్రూమ్ ఉంది. ఆ బెడ్రూమ్ అయితే మనం చూసేద్దాము. ఇది just normal bedroom, guest room అనొచ్చు. ఇంకా మనకు దీనికి వాష్రూమ్ అయితే హాల్లో వస్తుంది. అది ఆల్రెడీ నేను చూపించాను కదా. ఇది జస్ట్ బెడ్రూమ్ అన్నమాట. ఇక్కడ కూడా మనకు విండోస్ ఓపెన్ చేసామంటే గ్రీనరీనే. ఇక్కడ బెస్ట్ థింగ్ ఈ హౌస్ లో నేను చెప్తున్నాను కదా, ఎవరైనా సరే నేచర్ లవర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కంపల్సరీ ఈ హౌస్ అయితే నచ్చుతుంది. ఇక్కడ ఈ పెయింటింగ్స్ చూసారా, ఇందాక నేను చూపించాను కదా, అవి పీకాక్ వి. అవైతే చాలా అంటే చాలా క్యూట్ గా ఉన్నాయి. అవి యాక్చువల్ గా పేపర్ పైన వేశారంట పెయింటింగ్. అది నేను క్లియర్ గా మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ మనకు ఈ షెల్ఫ్ లో ప్రస్తుతానికైతే మా మామ కొన్ని ఐటమ్స్ అయితే స్టోర్ చేశారు. చాలా ఫన్నీగా అనిపించాయి. ఇంకా అవైతే నేను చూపిస్తున్నాను. జస్ట్ ఒక క్లోజప్ లో వీడియో అయితే తీస్తాను. మనకు ఈ బెడ్రూమ్ లో కూడా షెల్ఫ్ అయితే చాలా వచ్చాయి. అంటే చాలా వరకు క్లాత్స్ అయితే మనకు ఫిట్ అయిపోతాయి. ఇప్పుడు మనం అయితే క్లోజప్ లో అయితే చూసేద్దాము. ఈ స్పూన్స్ ఇదైతే సెట్ ఎంత బాగున్నాయో కదా. ఇక్కడ ఐటమ్స్ అన్ని కూడా, ఈ ఐటమ్స్ అన్ని మనం కొనుక్కోవాలన్నా కూడా మనకు ఇంత మంచిగా అయితే దొరకవు కదా. అన్ని ఎంత టైం పెట్టి ఇవన్నీ గేదర్ చేస్తే కానీ దొరకవు. ఇన్ని ఐటమ్స్ అయితే మనం ఒక్కసారిగా అయితే అస్సలు చూడలేము. అంటే ప్రతి వస్తువు కొనే ముందు మనం ఎన్నో ఆలోచించి కొంటాం కదా. అలాంటివి అన్ని వస్తువులు కూడా ఎంత బాగున్నాయి అంటే చూడడానికే బ్యూటిఫుల్ గా అని అనిపిస్తున్నాయి, క్యూట్ గా కూడా ఉన్నాయి. ఇప్పుడైతే నేను మొత్తం ఈ రూమ్ ఎలా ఉంటుంది అని చెప్పి నేను మొత్తం వీడియో అయితే ఇక్కడ యాడ్ చేస్తాను. అలాగే హౌస్ మొత్తం కూడా ఎలా ఉందో కూడా ఒకసారి లాస్ట్ లో అయితే నేను ఫైనల్ గా యాడ్ చేస్తాను. నేను ఇప్పుడు ఆన్సర్ చేస్తున్నాను. అంటే మేము హైదరాబాద్ లో హౌస్ కొనుక్కుంటున్నామా లేదా అని అంటే మేము కొనుక్కోవట్లేదు. లైక్ అన్ఫార్చునేట్లీ నేనైతే చాలా బాధపడ్డాను ఈ హౌస్ మిస్ అవుతుందని. ఫస్ట్ అయితే అనుకున్నాము కొనుక్కునేయాలి అని అయితే అనుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ మాకు పిక్స్ అయితే పెట్టాడు మా మామ, మొత్తం రెనోవేషన్ చేసిన తర్వాత హౌస్ ఎలా ఉంది అని చెప్పి. ఆ పిక్స్ చూసిన వెంటనే నాకైతే హౌస్ వెంటనే కొనుక్కోవాలి అని అయితే థాట్ వచ్చింది. కాకపోతే ఏంటంటే మేమిద్దరం కూడా బెంగళూరులో అయితే జాబ్ చేస్తాము. ఇక్కడ హైదరాబాద్ లో మళ్ళీ షిఫ్ట్ అవ్వాలంటే చాలా లాంగ్. యాక్చువల్ గా మేము ఉన్నది చిత్తూరు తిరుపతి మధ్యలో అయితే ఉంటాము. అంటే చిత్తూరులో మా అత్తగారి ఇల్లు, తిరుపతి దగ్గర మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఉంటుంది. ఇక్కడైతే మనకు చిన్న కబోర్డ్ లాగా వచ్చి పూజ రూమ్ కి అయితే వచ్చింది. ఇప్పుడైతే నేను హౌస్ మొత్తం కూడా యాడ్ చేస్తాను, ఎలా ఉంటుంది ఏంటి అని ఒక ఐడియా అయితే వస్తుంది. ఈ బాల్కనీ మనం ఆల్రెడీ చూసాం కదా. ఇక్కడ కూడా మనకు చాలా ర్యాక్స్ అయితే ఉన్నాయి. చాలా అయితే చాలా ప్లాంట్స్ అయితే మనం పెట్టుకోవచ్చు. సో మొత్తం అయితే చూపిస్తాను.
ఇదే హౌస్ కానీ బెంగళూరులో కానీ ఉండింటే ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా నేనైతే ఫస్ట్ దిగేసేదాన్ని, హౌస్ తీసేసుకోవాలి ఎలా అయినా సరే అని. ఇప్పుడు నేను ఈ హౌస్ మొత్తం కూడా అపార్ట్మెంట్ లో అయితే ఉంటుంది మనకు. ఈ ఏరియా వచ్చి ప్రగతి నగర్ దగ్గర ఉంటుంది. మెయిన్ రోడ్ కి పక్కనే ఉంటుంది మనకైతే ఈ హౌస్. ఇది ప్రగతి నగర్ ఎలిఫెంట్ సర్కిల్ అని మీకు ఐడియా ఉంటే అక్కడ అన్నమాట హౌస్ అయితే. అపార్ట్మెంట్ మీకు చూపిస్తాను బయట నుంచి. అంటే లోన లొటారం పైన పటారం అని ఒక సామెత అయితే ఉంది, నాకు కరెక్ట్ గా తెలియదు, అలా ఉంటుందన్నమాట. బయట చూస్తే అపార్ట్మెంట్ అసలు మనకు లుక్ వైజ్ ఏం అంత బాగా అనిపించదు. కానీ ఈ అపార్ట్మెంట్ లో ఈ హౌస్ చూసారంటే ఇంకా వదలరనమాట, అంత బాగా అయితే డిజైన్ చేశారు. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి థింగ్ కూడా మనకు అంత బాగా అట్రాక్టివ్ గా అయితే అనిపిస్తాయి. అంటే ఇవన్నీ ఎంతో టైం పెట్టి మనకు గేదర్ చేస్తే కానీ అంత అందంగా అయితే కనిపించవు. నాకు ఈ క్యూట్ అసలు ఎంత బాగా అనిపించిందో కదా. ఇవి టూ డిఫరెంట్ హార్సెస్ అలా జస్ట్ జాయిన్ చేశారు చూడండి. దాంట్లోనే మనం క్రియేటివిటీ చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ ఉన్నవి అన్ని కూడా నేనైతే జస్ట్ ఒక లుక్ లో అయితే చూపిస్తున్నాను. ఇది హాల్ యాక్చువల్ జస్ట్ ఇలా అయితే ఉంటుందన్నమాట. మీకు ఎవరికైనా కావాలనంటే కూడా మీరు కింద నాకు కానీ కమెంట్ చేశారంటే నేను మా మామ నెంబర్ అయితే ఇస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉన్నా కూడా మీరు ఈ హౌస్ అయితే తీసుకోవచ్చు. మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ ఎన్నో రాబోతున్నాయి. అలాగే మా విలేజ్ లో ఉన్న హోమ్ టూర్ కూడా నేనైతే కంపల్సరీ చేసి అయితే అప్లోడ్ చేస్తాను. Thank you for support and thank you for watching and see you in the next video.